నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత 25 సంవత్సరాల వస్త్ర వ్యాపార రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద sarees, dress materials, suiting, shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.
ఈసారి పక్కా చూస్తున్నారు, ఈసారి సెల్ చూస్తున్నారు. మీరు సెల్ చూస్తున్నారు, ఈసారి సైడ్ చూస్తున్నారు. స్ట్రైట్ చూడండి. అందరు స్ట్రైట్ చూడండి. సందీప్, అటు వాళ్ళందరూ ఇటు రావాలి.
ప్లీజ్.
ప్రభాకర్, ప్రభాకర్, సార్, అటు ఇటు నుండి ఒకసారి తీద్దాం మన ముగ్గురు.
ఘనంగా జరుపుకుంటున్నామంటే మన యొక్క దాతలందరి యొక్క సహాయ సహకారాల వల్లనే మనము ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రముఖంగా కనుక చూసినట్లయితే మన యొక్క కృష్ణనగర్ కాలనీలో 20,000 రూపాయలతోని మనకు గణేష్ విగ్రహాన్ని ఇప్పించినటువంటి మన మాజీ కౌన్సిలర్ సునీల గన్నారెడ్డి గారికి కృష్ణానగర్ కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అయ్యవారికి సంబంధించినటువంటి ఫీజును, సంభావనను, సారీ, దక్షిణను ఇచ్చినటువంటి పద్మావతి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అన్నప్రసాదము కూడా ఒకరే నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈసారి ముగ్గురంగా నిర్వహించడం జరిగేది. దాంట్లో రామడుగు ఉపేందర్రావు, గీతా దంపతులు, ఉమేష్, గట్ల ఉమేష్, ఉషా దంపతులు, కట్కూరు చంద్రారెడ్డి, విజయలక్ష్మి దంపతులు కలిసి ముగ్గురం కలిసి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగేది. అలాగే ఈనాటి లక్ష పుష్పార్చన కార్యక్రమానికి సంబంధించినటువంటి దానికి మన యొక్క సారీ, సామా విద్యాసాగర్ శ్రీదేవి దంపతులు ఈ యొక్క లక్ష పుష్పార్చన కార్యక్రమానికి వారు కూడా ఇతోధికమైనటువంటి సహాయాన్ని అందించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తున్నాం. అలాగే మామూలుగా ఎప్పుడు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంతో కాకుండా ఈసారి ప్రత్యేకంగా మనం నిర్వహించుకున్నటువంటి సహస్ర దీపాలంకరణ కార్యక్రమం, దానికి కూడా ఈసారి ప్రత్యేకంగా దాతగా మనకు సైరెడ్డి వీరారెడ్డి సరోజ దంపతులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహించుకోవాలంటే మనందరికీ తెలుసు, దునియా సిక్కే మే చల్తా హై జో పైసా మే పరమాత్మ. పైసా లేకుండా ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేము. అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరు కూడా, సరే మేము మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టి అడిగినా అని కూడా ఏదైనా కూడా మనం కార్యక్రమాన్ని విజయవంతం చేసుకునే కొరకు మాత్రమే అనేటువంటిది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సాయం చేసినటువంటి 5,000 నుంచి 10,000 నుంచి 20,000 నుంచి 500 వరకు, 100 రూపాయల వరకు కూడా ఇచ్చినటువంటి
దుప్పటి అనుకుంటున్నాము.
కాషాయం అంటే త్యాగానికి గుర్తు. మనం అందరం కూడా ఆర్థికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని
సో దీన్ని ఇలా చేయడానికి పాపం సారు, చంద్రారెడ్డి సారు వీళ్ళందరూ పొద్దుగాల లేచి వెళ్ళి శ్రమ అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళి టిఫిన్ తేవడం కానీ, మధ్యాహ్నం ఫ్రెండ్స్ అందరూ, గాంధీ ఫ్రెండ్స్ ఆడవాళ్ళు, లేడీస్ అందరూ వచ్చి చాలా ఒక 2-3 అవర్స్ కష్టపడి చాలా చాలా అంటే చాలా హెల్ప్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దారు. సో అందరికీ, ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరపున ధన్యవాదాలు.
కెమెరా ముందుకు వస్తే హెల్ప్ దిగుతుంది.